రాష్ట్రంలో లో వోల్టేజ్ సమస్యలు పరిష్కరించేందుకు 6000 కోట్లతో 200 సబ్ స్టేషన్లో నిర్మాణం చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. మంగళవారం ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలో MP Vemireddy Prabhakar Reddy, Kovur MLA Vemireddy Prashanth Reddy, Nellore parliament అధ్యక్షులు బీదా రవిచంద్రతో కలిసి 3.60 కోట్లతో నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించారు. ముందుగా నారా లోకేష్ యువగళం పాదయాత్రకు సంఘీభావంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి గ్రామస్తులతో పాటు యువత పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఒక విద్యుత్ ఉపకేంద్రం కూడా నిర్మించలేదన్నారు. దేశంలో విద్యుత్ ఛార్జీలను ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అన్నారు. రాష్ట్రంలో పరిశ్రమ ద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కలుగుతోందని, ఇప్పటికే ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి నియోజకవర్గ సమస్యలను నిత్య అసెంబ్లీలో మాట్లాడుతూ పట్టుబడి నియోజకవర్గానికి అభివృద్ధి పనులు రాబడుతుందన్నారు. ప్రభుత్వ అభివృద్ధి పనులతో కాకుండా బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు సేవ చేస్తున్నారని కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అడిగిన వెంటనే సబ్ స్టేషన్లను ఏర్పాటు చేసినందుకు నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అలాగే రానున్న రోజుల్లో 132 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ సైతం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినందుకు సంతోషమన్నారు. రాష్ట్రం అగమ్య గోచరంగా ఇసుక మాఫియా అరాచక పాలన జరుగుతున్న టైంలో నారా లోకేష్ యువగళం పాదయాత్రతో ఒక భరోసా ఇచ్చారన్నారు. ఆ పాదయాత్ర ప్రతిఫలమే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు కారణమన్నారు. ఇఫ్కో కిసాన్ సెస్ ద్వారా భారీ పరిశ్రమలు రానున్నాయని, తద్వారా జిల్లాలో ఉపాధి కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అవి చూసుకుని వాళ్ళు పోతున్నారు.
పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సబ్స్టేషన్స్ లాంటి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు 200 సబ్స్టేషన్స్ కడుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఒకేసారి అంత పెద్ద ఎత్తున కట్టాల్సింది ఎందుకు అవసరం వచ్చిందంటే, పోయిన 5 సంవత్సరాలు ఒక్క సబ్స్టేషన్ నిర్మాణం చేయకుండా అన్నీ కూడా ఎట్లా పడితే అట్లా వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి విపరీతంగా కరెంటు బిల్లులు 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచే కార్యక్రమం చేయలేము మేము. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మనం కరెంటు బిల్లు తగ్గించాలి. రాబోయే రోజు కరెంటు బిల్లు పెంచడం కాదు, కరెంటు బిల్లు తగ్గించాలి. రూపాయి 19 పైసలు మనం రేపు ఎలక్షన్కి వెళ్ళే రూపాయలు తగ్గించాలి. మీరు ఏం చేస్తారో తెలియదు, 24 గంటలు కష్టపడి పనిచేయమన్నాడు. పోయినసారి వాళ్ళు ఏం చేశారంటే వ్యవస్థలో అన్ని సర్వనాశనం చేసి మన పవర్ ప్లాంట్, మీకున్న పవర్ ప్లాంట్ పవర్ ప్రొడ్యూస్ చేయాలి, తయారు చేయకుండా అక్కడ పడేశారు. తయారు చేయకుండా పడేసి బయట నుంచి ఎక్కువ రేటు కరెంటు కొని ఆ కరెంటు ఎక్కువ రేటు పైన కొనగానే అవన్నీ కూడా మీ మీద భారం వేసి, అందుకనే కరెంటు బిల్లు అన్నిసార్లు పెరిగింది. ఇప్పుడు మనం అన్ని కొనటం అన్నీ ఆపేసాం. మనకున్న కృష్ణపట్నం, వీటిపిఎస్, అట్లానే థర్మల్ ప్లాంట్లు మన దగ్గర ఏముండయో అన్నీ కూడా ప్రొడక్షన్ చేస్తున్నాం. మన సొంత పవర్ తయారు చేసుకొని మీ అందరికి కూడా ఇస్తున్నాం. అందుకనే పెంచట్లా. దేశంలో మొట్టమొదటిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఇట్లా చేసుకుంటాను. లోకేష్ గారి పాదయాత్ర 3 సంవత్సరాలు అయిన సందర్భంగా మీరు పలికిన స్వాగతం ఎనలేని స్వాగతం పలికారు. అంత పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకొని వచ్చారన్నమాట. అందుకనే లోకేష్ గారు ఏం చేశారంటే ఇవాళ మన ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాల కోసం బెంగళూరు లేకపోతే మెడ్రాస్ బయటకు వెళ్తూ ఉన్నారు. అట్లా కాదు, మన ప్రాంతంలో కూడా ఇండస్ట్రీస్ రావాలి, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఒక నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో ఇవాళ ఇందాక మన రవి గారు చెప్పినట్టు ఇఫ్కో ఆ ప్రాంతంలో వేమిరెడ్డి గారు ట్రై చేసుకుంటే చాలా ఎక్కువ ఇండస్ట్రీస్ రావాలి ఇక్కడ ఈ ప్రాంతంలో, పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే అని చెప్పి అన్నారు. అట్లానే ఒంగోలు జిల్లాలో
ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్న కుడితిపాలెం ప్రజల కల నెరవేరిన రోజు ఈ సబ్స్టేషన్ ఓపెనింగ్ చేసుకోవడం, దానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు రావడం నిజంగా అందరికీ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే పాపం ఇంత దూరం వచ్చి ఇక్కడ ఈ సబ్స్టేషన్ ఓపెనింగ్కి ఆయన రావడం, పొద్దునొక సబ్స్టేషన్ ఉంది, మళ్ళీ ఇంత టైం తీసుకొని మనకి కోవూరు కాన్స్టిట్యున్సీ కోసం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే.